ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి డీతో ప్రారంభమైతే ధర్మేంద్ర, ధనుష్, ధీరజ్, ధరణి మీ పేరు ఎలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి మొదటి అక్షరం డీతో ప్రారంభమైతే పేరులో ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీ జాతకం ఉన్నా సరే, జన్మ నక్షత్రం ఉన్నా సరే నామ నక్షత్ర విధానంలో చూసే ప్రయత్నం చేయవచ్చు, మీ పేరుని బట్టి గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్పే పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, కనుక మా తరపున devaprasna కార్యాలయంలో చేసే ప్రయత్నం చేయండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీకు అందజేస్తాను అవన్నీ కూడా నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఆర్డర్ చేస్తాను. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, జడ్జ్మెంట్ ఇంకొక కార్డు తీస్తాను. Knight of wands, nine of wands. బాగుంటుంది మీకు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డెవలప్మెంట్స్ ఉంటాయి, పిండి మున్నములు పూర్తవుతాయి, వృద్ధి కలుగుతుంది, సమస్యలు తీరుతాయి. అయితే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఊహించని కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమస్యకు తత్వాన్ని తెలుసుకోకుండా భయపడద్దు. ప్రతి వాళ్ళకి అనేక రకాల సమస్యలు ఉంటాయి. భయపడితే సమస్య పరిష్కారం అవ్వదు కదా. సమస్యను అర్థం చేసుకోవాలి, సమస్యను ఎలా ఎదుర్కోవాలో అర్థం చేసుకోవాలి. చేసుకుంటే ఇబ్బంది ఉండదు. భయపడితే ఉపయోగం ఉండదు. ఎస్కేప్ అవ్వలేం లైఫ్లోని సందర్భాలను కూడా. మీకు జీవితంలో జరుగుతున్న పొరపాట్లు కానీ, వస్తున్న ఇబ్బందులు, ఇబ్బందులకు మూల కారణం తెలుసుకుని వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. బాగుంటుంది. అనుకూలమైన కాలం. కొంచెం ఎదురుచూపులు, కొంచెం నిరీక్షణ ఉంటుంది. అయినప్పటికి కూడా మీకు బాగానే ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. ఆ శారీరక శ్రమ మూలంగా మీరు ఒకే పని మీద ఫోకస్ పెట్టి రెండు మూడు పనులు చేస్తూ ఉన్నట్లయితే వాటి ఫోకస్ పెట్టలేక వచ్చే సమస్యను ఎదుర్కోలేక కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అంతే తప్ప అంతకంటే ఏమీ పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Three of pentacles, ఉద్యోగస్తులకు బాగుంటుంది, డెవలప్మెంట్స్ ఉంటాయి, సపోర్ట్ ఉంటుంది, మీ తెలియని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మీకు అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది ఉద్యోగస్తులకి. మీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది ఉద్యోగంలో, మీ మేనేజర్లు, మీ కొలీగ్ సపోర్ట్ అంతా ఉంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకోటి తీసుకుందాం. Five of wands. వ్యాపారస్తులు కొంత ఒత్తిడి ఉంటుంది. మీరు కొంచెం ఊహించిన చిక్కులు, సమస్యలు అధికమవడం ఇవన్నీ ఉంటాయి. మీరు చెప్పే ఫస్ట్ మన జనరల్ కార్డులో మనకు వచ్చింది కదా, టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి రావడము, ఒత్తిడి, ఊహించిన సంఘటనలు, అంటే గ్లోబల్ చేంజెస్ చాలా ఉంటాయి రకరకాలుగా. మనకి యుద్ధాలు ఇవన్నీ కారణాలు కానీ, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వాటి మీద ఉండే ఇబ్బందులు ఇవన్నీ కూడా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఒకవేళ మీ జాతకం ఉన్నట్లయితే మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేసుకోండి. లేకపోతే కొంత అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకుని అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు ఈ షార్ట్ టర్మ్ ఇప్పుడు బిట్ కాయిన్స్ అని ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మామూలు రెగ్యులర్గా షాప్స్ ఇలాంటి వ్యాపారస్తులకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఈ బిట్ కాయిన్స్ కానీ షేర్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి వాళ్ళకి రిస్కీ ఇన్వెస్ట్మెంట్ తెలిసి చేస్తారు కదా కొంతమంది, వాళ్ళు మాత్రం కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్, ఇంకోటి తీస్తాను. Page of pentacles, queen of cups, three of pentacles. మోసపోవద్దు మీరు. అనవసర విషయాల్లో అనవసరం చనువు ఎవరికి ఇవ్వద్దు, తీసుకోవద్దు. కొంతమందికి ఒక తెలియని కొంత కొత్త వాళ్ళతో మాట్లాడడం, అతి చనువు తీసుకోవడం కొంత అదొక పిచ్చి కింద ఉంటుంది కొంతమందికి. అలాంటి వాటిలో పోతే మీరు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే ఈ హనీ ట్రాప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటిల్లో మీరు ఇబ్బందులు పడే అవకాశం కొంతమందికి ఉంటుంది. అలాగే ఎవరైనా వీడియో కాల్స్ చేస్తే unknown persons video calls video call lift చేయకండి, దాని వలన మీరు ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. టవర్. ఇబ్బంది ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. అలాంటి వాటి మూలంగా అనవసరం చనువులు ఎవరితో పెంచుకోవద్దు, ఆడవాళ్ళతో కానీ మగవాళ్ళతో కానీ ఎవరితో కూడా ఎంతవరకు ఉండాలి లిమిట్ ఎక్సైడ్ అయిపోకుండా ఉంటే మంచిది. లిమిట్ దాటద్దు, జాగ్రత్తగా ఉండండి. సోషల్ లైఫ్లో ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఎవరికైనా ఈ పెళ్ళి సెటిల్ అయ్యి పిల్ల పిల్లని మాట్లాడుకుంటూ ఉంటే అనవసర విషయాలు మాట్లాడద్దు.
దానివల్ల మ్యాచెస్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కొంతమందికి కనబడుతోంది. ఇంక కుటుంబపరంగా తీసుకున్నప్పుడు విత్ ఇన్ the family బాగానే ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, జాయ్ఫుల్గా కాలం గడుపుతారు. ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలతో కానీ పేరెంట్స్తో కానీ అందరితో కూడా సంతోషంగా కాలం గడుపుతారు, బాగానే ఉంటుంది. మీ నైబర్స్ వాళ్ళతో వచ్చేటప్పటికి కొంచెం రిలేషన్స్ చెక్ చేసుకోండి, అనవసరంగా వాదనలు పెట్టుకోవద్దు. ఎలాంటి కమిట్మెంట్లు, ఫైనాన్షియల్ కమిట్మెంట్లు పెట్టుకోవద్దు. ఎవరో ఏదో చెప్పారు, సలహా చెప్పారు, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అనవసరం తొందరపాట్లు పెట్టుకోవద్దు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, పర్వాలేదు. పిల్లలు ఏదైనా అడిగితే వెంటనే చేసేయొద్దు, ఒకసారి రెండుసార్లు ఆలోచించండి. చిన్నపిల్లలు కదా, వాళ్ళు సాధక బాధకాలు తెలియవు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఎడ్యుకేషన్ గురించి కానీ, లేదా బైక్ కొనమన్నాడు, ముప్పై పద్దెనిమిది ఏళ్ళు పిల్లాడు, డ్రైవింగ్ లైసెన్స్ రాలేదు, ఇంకా పదిహేడు ఏళ్ళు ఉన్నాయి, నేను నడుపుతా పర్వాలేదు, నాకు డ్రైవింగ్ బాగా వచ్చిందంటే కొంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇలాగ పిల్లల కోరికలు తీర్చొద్దని చెప్పట్లేదు, తీర్చేటప్పుడు దానివల్ల ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటే కొంచెం జాగ్రత్తగా చూడండి. పర్సనల్ మ్యాటర్స్ బయటకు పోకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. సహాయ సహకారాలు ఎలా ఉంటాయి మీకు సమాజం నుంచి? చారియట్, సహాయ సహకారాలు పెద్దగా మీరేమీ ఆశించరు, మీకు మీరే మోటివేట్ చేసి చేసే ప్రయత్నం చేస్తారు తప్ప ఎవరో ఏదో చెయ్యాలి మనం అని చెప్పి ఈ రకమైన ఆశలు మీకేం పెట్టుకోరు. నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు. పరిస్థితులు పెద్దగా అనుకూలంగా కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంత మానసిక ఒత్తిడి కొంత ఎదుర్కొంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా అంటే కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది, కానీ పెద్ద పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. నెల సగం దాటాక పదిహేను పదహారు తారీఖులు దాటిన తర్వాత కొంత అనుకూలమైన కాలం, అప్పటిదాకా అంత అనుకూలత కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎన్ని సమస్యలున్నా ఏమున్నా ఎలాగున్నా మీరు బాగుంటారు. మీకు సంబంధించి ఒక గీత గీసుకుని మీ గీతలో ఆ చిన్న సర్కిల్ మీరు జీవిస్తూ ఉండి సమాజం ఎలా ఉన్నా ఏమైనా కానీ మీకు రెగ్యులర్ లైఫ్కి అయితే మీకు ఇబ్బంది ఉండదు. సహాయ సహకారాలు లభించినా ఒత్తిడున్నా ఏమున్నా కానీ హాయిగా తిని పడుకోవడం, మీ పర్సనల్ లైఫ్ సంబంధించి మీరు ఎంజాయ్మెంట్లో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. మీకు ఎక్కువ ఈ రీడింగ్ అంతా కూడా సామాజిక సంబంధాలకు సంబంధించి వచ్చింది. మీ పర్సనల్ మ్యాటర్స్లో మాత్రం పీస్ఫుల్గా ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ హ్యాపీగా ఉంటారు, బాగుంటుంది. విత్ ఇన్ ఫ్యామిలీ మీకు బాగుంటుంది. సొసైటీ నుంచి వచ్చే ఛాలెంజెస్ ఉంటాయో వాటిలో కొంత ఇబ్బంది అయితే ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా డిఫరెన్స్ గమనించండి. మీ పర్సనల్, సోషల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్లో ఎంప్లాయీస్ బాగుంది, వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులు బాగుంది, పర్సనల్ లైఫ్ బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. నాలుగో వారం ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
జస్టిస్. మొదటి వారం పర్వాలేదు, బాగానే ఉంటుంది, కొంత పాజిటివ్గానే ఉంటుంది. అనుకున్న పనులు అవుతూ ఉంటాయి, మంచి మిత్రులు పరిచయం అవుతారు, కొన్ని విషయాల్లో సలహాలు వస్తూ ఉంటాయి. మీరు ఈ టైం ఈ పని ఈ టైంలో చేసేయాలి అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్తో మీరు నెల మొదలవుతుంది, మీకు బాగానే ఉంటుంది. రెండో వారం మూడో వారం పర్సనల్ లైఫ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు భార్యా పిల్లలతో ప్రశాంతంగా కాలం గడుపుతారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు చెప్పాను కదా, హనీ ట్రాప్స్ లాంటివి ఇలాంటివి అనవసరం విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశం తలదూర్చొద్దు అని చెప్పి స్పష్టంగా చెప్పాను కదా, అది మీకు నాలుగో వారంలో కనబడుతుంది. దానికి సంబంధించి రెండో వారం చివరల్లో అంటే పది పన్నెండు నుంచి పదిహేను తారీఖు మధ్యలో ఎవరైనా అన్నోన్ పర్సన్స్ ఎవరైనా పరిచయం చేసి మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తే, అండ్ మీతో అతి అతి చనువుకు ప్రయత్నం చేస్తే దూరం పెట్టండి. చాలామంది ఫోన్ చేసి పేరు ఏదో అడుగుతారు, అడిగి అరే రే సారీ ఏమనుకోద్దండి పలానా వాళ్ళు చేశాను, మీరా మీ పేరేంటి అని అడుగుతారు. అడిగి రెండు మూడు సార్లు ఫోన్ చేసి బాగున్నారా అని చనువు పెంచి మాటలు పెంచే ప్రయత్నం చేస్తారు. అలాంటి వాటిల్లో వీటిలను కూడా మా ట్రాప్లో పడకండి, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే నాలుగు వారంలో అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తలనొప్పులు ఏ రకంగా కొని తెచ్చుకోవద్దు. మీ ఫోన్లు పాస్వర్డ్స్ చెప్పడాలు, లేకపోతే మనకి ఏదైనా ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఏం చేస్తూ ఉంటే పేమెంట్ బ్లాక్ అయితే మూడు రోజుల పైగా వస్తుంది, ఫోన్పే మెసేజ్ వస్తే మూడు రోజుల పైగా వస్తుంది. ఈలోపు మనం కాల్ సెంటర్ ఫోన్ చేసి ఇంటర్నెట్లో కాల్ సెంటర్ తీసి చేస్తే వాడు ఏదో ఓటీపీ పంపించి ఫ్రాడ్లు వాటిలో ఇరుక్కుపోయి డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అనవసరంగా ఎటువంటి రిస్క్ తీసుకోకుండా ఉంటే మంచిది. పరిహారం ఏదైనా చేసుకోవాలా. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, భువనేశ్వరి లేదా మాతంగి కవచం కానీ స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. వీటికి ఉపదేశాలు అక్కర్లేదు. మీరు చేసుకోగలిగితే, ఉపదేశం చేసుకోగలిగితే భువనేశ్వరి లేదా మాతంగి జపం చేసుకోండి, లేదా చేయించుకోండి. దశమహావిద్యల విద్యలు రెండు కూడా భువనేశ్వరి మాతంగి జపం చేసుకోండి లేదా చేయించుకోండి. లేదు మనకు అవన్నీ వద్దనుకుంటే కవచ స్తోత్రం పారాయణ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద సోషల్ లైఫ్ అంత అనుకూలంగా లేదు మీకు, పర్సనల్ లైఫ్ బాగుంటుంది. నాలుగో వారం ఎలాంటి వాటిలో మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.